హాయ్ అండి, నేను మీ తారాకోట్ TELANGANA VIDYA SAMITI. Admission పని మీద శ్రీదత్త ఇంజనీరింగ్ కాలేజీకి వచ్చానండి. ఇది ఎంట్రన్స్, జస్ట్ ఎంటర్ అవుతున్నాము. ఇందులో ఇంజనీర్ ఇంజనీరింగ్తో పాటు ఫార్మసీ, బి ఫార్మసీ చాలా ఫేమస్ అండి ఇక్కడ. బి ఫార్మసీ, ఫార్మ్ డి ఇట్లా వాళ్ళకి సంతోషం మనం చూస్తే. కెమెరా కూడా బంధిస్తున్నాం కదా. ఓకే, ఇదైతే మెయిన్ బ్లాక్ అండి శ్రీదత్త. షేర్గూడ ఉంటుందండి ఇది. మనకు ఇబ్రహీంపట్నం పోకముందే, చెరువు కట్టకన్నా ముందే ఉంటుంది. ఇదంతా ఓపెన్ ప్లేస్, క్రీడా ప్రాంగణం, చాలా పెద్ద క్యాంపస్. దీంట్లో బీటెక్ రెండు రెండు కాలేజెస్ ఉన్నాయి, రెండు అటానమస్ క్యాంపస్లే. హాస్టల్స్ కూడా కాలేజ్ వాళ్ళు రన్ చేస్తారు కాబట్టి ఎటువంటి కంప్లైంట్స్ ఏముంది, థర్డ్ పార్టీ ఉండరు. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కాలేజ్ వాళ్ళ దగ్గర ఉండి చూస్తారు. మొన్ననే రీసెంట్గా ఒక లాస్ట్ ఇయర్స్ పాస్ అవుట్ పిల్లలకి నెంబర్ ఆఫ్ జాబ్స్ వచ్చాయని చెప్పేసి almost seven hundred members seven hundred members place అయ్యారు. హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్స్ క్యాంపెయిన్ ఒకటి చేశారు, మామూలుగా ఒక ఈవెంట్ చేశారు గ్రాండ్గా. సో ఇదైతే సెకండ్ క్యాంపస్. మొత్తం లోపల గ్రీనరీ, క్లాస్ రూమ్స్. జస్ట్ ఎక్కువ షూట్ చేయలేదు, నార్మల్గా మీకు జస్ట్ అవగాహన కోసం పెట్టాను. రెండు అటానమస్ క్యాంపస్ అండి. విత్ ఇన్ the క్యాంపస్లో హాస్టల్స్ ఉంటే సిటీ మొత్తం ట్రాన్స్పోర్ట్ అయితే ఉంది మీకు. అడ్మిషన్ బ్లాక్ వచ్చాను. ఇంక్యుబేషన్ సెంటర్ అంటారు ఇది. రెండవ బ్లాక్, ఫస్ట్ బ్లాక్ చూస్ అయిందా, ఇది రెండవ ఇంక్యుబేషన్ సెంటర్ అంటారు. ఇక్కడే అడ్మిషన్ జరుగుతాయి. సో అన్ని అన్ని చోట్ల సీట్లు అయిపోయాయి కాబట్టి ఇక్కడ కూడా ఫుల్ రష్ ఉంది. చూసారు పిల్లలు వెయిటింగ్లో ఉన్నారు. ఇది కూడా అయిపోతాయి. Thanks.